ఈరోజు మన పదో వార్డు లోపల వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత క్యాంప్ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళ యాజమాన్యం కూడా ఇక్కడ డాక్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చిన పబ్లిక్ని చాలా నీట్గా రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా చాలా ఓపికగా డిస్కస్ చేసి వాళ్ళకి అవసరమైన మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీరి ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు డెలివరీకి సంబంధించిన విషయంకి వస్తే ఒకవేళ అక్కడ నార్మల్ డెలివరీలో అమ్మాయి కనుక పుడితే అక్కడ కంప్లీట్గా వాళ్ళు ఫ్రీగా సర్వీస్ చేస్తామంటున్నారు. ఒక అబ్బాయి కనుక పుడితే వాళ్ళకి పదివేల లోపల చికిత్స ఇస్తామంటున్నారు. ఇది ఎంతో బాగుంది. వీళ్ళ ఇచ్చిన అవకాశాన్ని కూడా మనం అందరం ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వెల్నెస్ హాస్పిటల్ని సందర్శించేసి అక్కడ మనకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అక్కడ ప్రతి ఒక్కరు పోయేసి ట్రీట్మెంట్ చేయించుకోవాలని చేసి నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు కూడా వీరు ఎన్నో చేయాలి. సంగారెడ్డి మొత్తం కూడా వీళ్ళు ప్రతి వార్డులో కూడా చేసి పేద మధ్యతరగతి పబ్లిక్ అందరికీ కూడా వీళ్ళు హెల్ప్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేదు, మన వెల్నెస్ హాస్పిటల్ వాళ్ళు రీసెంట్గా మన పన్నెండు వార్డులో చేశారు. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అక్కడ వాళ్ళని ఒక్కసారి సందర్శిస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తామని చెప్పి వాళ్ళే ముందుకు వచ్చారు. వాళ్ళ వాళ్ళ యాజమాన్యకి కూడా మేము అందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా బాగా వాళ్ళు వచ్చారు, ఇమీడియట్గా ఏర్పాటు చేసేసారు.
ఈరోజు వెల్నెస్ ఆధ్వర్యంలో టెన్త్ వార్డ్లో శైలేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెల్ క్యాంప్ నిర్వహించామన్నమాట. ప్రజల రెస్పాన్స్ కూడా బాగుంది. ఇక్కడ వచ్చి free E C G, G R B S and vitals check చేస్తున్నాం అనమాట. If in case ఏమన్నా హై కానీ, బీపీ హై కానీ, లేదంటే షుగర్ హై కానీ ఏమన్నా వచ్చినప్పుడు అయితే ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, లేదు ఏదైనా జనరలైజ్డ్ బాడీ వీక్నెస్ కానీ ఏదైనా ఉంటే మా దగ్గర నుంచి ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది.
వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ హెల్త్ క్యాంప్ నిర్వహించడం అభినందనీయం. ప్రతి ఇప్పటి జీవనశైలిలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాధి, బీపీ లాంటి, షుగర్ లాంటి వ్యాధి మన జీవనశైలిలో ఉంటున్నాయి కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు మెడిసిన్స్ కూడా ఉచితంగా వెల్నెస్ హాస్పిటల్ అభినందనీయం. దీనికి కృషి అంతా శైలేష్ రెడ్డి గారు చేస్తున్నారు. అతను కూడా గత ఐదు సంవత్సరాల నుండి వివిధ సోషల్ యాక్టివిటీస్ చేసుకుంటూ రా లాస్ట్ టైం కాంగ్రెస్ తరఫున కౌన్సిలర్గా వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టి ఇది చేశాడు. ఇంకా సోషల్ కార్యక్రమాలు బాగా చేస్తున్నాడు. ఆయన ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రాజకీయంగా సోషల్ యాక్టివిటీ అయితే బాగా చేస్తున్నాడు. ఇట్లాంటి ఇంకా కార్యక్రమాలు ఎన్నో చేసి ఇట్లాంటి ప్రోగ్రాం నిర్వహించి కాలనీ ప్రజలకు సేవ చేయడం అనేది చాలా అభినందనీయం. ఇక మున్ముందు కూడా ఇలాంటి చేయాలని ఆశిస్తున్నాను.
ఉచిత మెగా హెల్త్ క్యాంప్ పదో వార్డులో నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు మన కాంగ్రెస్ పార్టీ పదో వార్డు మెంబర్ అయినటువంటి శైలేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మా యొక్క క్యాంపులో ప్రత్యేకత ఏంటంటే ప్రతి పేషెంట్ను చూసుకొని జీఆర్బీఎస్, షుగర్, బీపీ, ఈసీజీ తదితర వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. కావున మళ్ళీ అట్లా ఎవరైతే పేషెంట్స్ వచ్చి చూపించుకుంటారో వాళ్ళకి ఫ్రీ మెడిసిన్ మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. మా దగ్గర హాస్పిటల్ ఆడపిల్ల పుడితే ఫ్రీ డెలివరీస్ ఉన్నాయి. జీరో డౌన్ పేమెంట్తో మేము అడ్మిట్ చేసుకుంటున్నాము.
అదే అబ్బాయి పుడితే ప నార్మల్ డెలివరీ అయితే పదివేల రూపాయలతో అడ్మిట్ చేసుకొని, సిజరీన్ అయితే ముప్పై వేల రూపాయలతో చికిత్స చేస్తున్నాం. కావున దీన్ని సంగారెడ్డి పట్టణ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా అందరూ కూడా ఈ యొక్క ప్యాకేజీని సద్వినియోగం చేసుకొని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. పేషెంట్కు ప్రతి పేషెంట్కు ఇప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు వరకు కూడా ఫ్రీ ఓపీస్ ఉన్నాయి, ఫ్రీ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఎవరు కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఫ్రీ ఓపీసే ఉన్నాయి సార్. ఎవరైనా వచ్చి చూపించుకోవచ్చు.
శైలేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఇటువంటి క్యాంపులు ఇంకా ఇంకా చేయాలి, పేదోళ్ళకు సహాయపడాలని మనసారా కోరుకుంటున్నాను.
సంగారెడ్డి में तो यहाँ पे जो भी कैंप लगा है यहाँ पे अच्छा है। मेडिसिन वगैरह भी यहाँ पे प्रोवाइड कर रहे हैं डॉक्टर्स और डॉक्टर्स भी चेकअप हेल्थ अच्छा कर रहे हैं।
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!